M NEWS కి స్వాగతం. తాపేశ్వరం గ్రామంలో వేంచేస్తున్న భట్రాజుల రామాలయం వద్ద భట్రాజుల కులస్తులు సమిష్టిగా శ్రీరామ నవమి వేడుకలు అత్యంత ఘనంగా పండితులు సుబ్రహ్మణ్య శర్మ పౌరోహిత్యంలో నిర్వహించారు. స్వామివారి కళ్యాణానికి రాష్ట్ర భట్రాజుల సంఘం అధ్యక్షులు చక్రాల పకీర్ రాజు, సాయి వరలక్ష్మి, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు లోలా భట్టు శ్రీనివాసరాజు, విజయలక్ష్మి దంపతులు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. MANDAPETA మండలం తాపేశ్వరం గ్రామంలో వేంచేస్తున్న భట్రాజుల రామాలయం వద్ద గత 30 సంవత్సరాలుగా శ్రీరామ నవమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ రోజు శ్రీరామ నవమి వేడుకలకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర భట్రాజుల సంఘం అధ్యక్షులు విశిష్ట సేవారత్న చక్రాల ఫకీర్రాజు, సాయి వరలక్ష్మి, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు లోలాభట్టు శ్రీనివాసరాజు, విజయలక్ష్మి దంపతులు వేచేశారు. వీరు ముందుగా స్వామివారిని దర్శించుకుని స్వామివారి కళ్యాణానికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. అనంతరం పండితులు సుబ్రహ్మణ్య శర్మ పౌరహిత్యంలో చుక్కన శ్రీనివాస గంగరాజు, శైలు, శివంగి, సాయిరాజు, సుబ్బలక్ష్మి దంపతులచే రాములవారి కళ్యాణం భక్తులు కన్నుల పండుగగా నిర్వహించారు. కళ్యాణం తిలకించిన భక్తులకు, గ్రామస్తులకు పానకాలు పంపిణీ చేసిన అనంతరం అన్న సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చుక్కన సుబ్బరాజు, జిల్లార్దన రాజు, ఉదయభాను, వీర్రాఘవ రాజు, చక్కన బాలకృష్ణ, వెంకటరాజు, ఉదయభాను, నాగరాజు, చుక్కన శ్రీనివాసరాజు, బాలసుబ్రహ్మణ్యరాజు, బల్లం రామకృష్ణ, పరమహంసరాజు, చిరంజీవి, నరసింహారాజు, మహిళలు, భట్రాజుల కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు తాపేశ్వరంలో భట్రాజుల రామాలయంలో ప్రతి సంవత్సరంలాగే ఈ రామాలయం కమిటీ వారు ఎంతో రంగరంగ వైభవంగా వందలాది భట్రాజులు అన్ని ప్రాంతాల నుంచి కూడా, అన్ని జిల్లాల నుంచి కూడా వచ్చి ఇక్కడ సీతారాముల కళ్యాణం జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరంలాగే ఈరోజు కూడా ఈ అందంగా రాముల వారి కళ్యాణం చేసుకుంటున్నాం భట్రాజులు అందరం కలిసి. ఈ రామాలయంలో అందరం కలవడానికి ఇది ఒక ముఖ్యంగా ప్రతి సంవత్సరం మేము అందరం కలిసి ఇక్కడ సీతారాముల కళ్యాణం చేసుకుంటున్నాం. ఈ కళ్యాణం సందర్భంగా మేము అందరినీ కలిపి ఈ రామాలయం కమిటీ వారు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు కళ్యాణం. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా పట్టు వస్త్రాలు, తలంబ్రాలు అన్నీ కూడా మాకు తీసుకొచ్చే అవకాశం కల్పించారు. ఈ సందర్భంగా రామాలయం కమిటీ వారికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఈ భట్రాజులకి ప్రభుత్వం తరపుకి ఒక విన్నపం చేసుకుంటున్నాం. మాకు ఒక కార్పొరేషన్ అంటూ ఉంది, దానికి చైర్మన్ని ఇప్పుడు దాకా ఇవ్వలేదు, ఇంకా ఆ పదవి డైరెక్టర్స్ని కూడా ఇవ్వలేదు. ఈ సీతారాముల కళ్యాణం సందర్భంగా ప్రభుత్వం వారికి మా విన్నవించుకుంటున్నాం. మాకు సీతారాముల కళ్యాణం సందర్భంగా మేము ప్రభుత్వానికి విన్నవించుకునేది ఏంటంటే, మా భట్రాజులకి చైర్మన్, డైరెక్టర్లు ఇటువంటి పోస్టులు ఇచ్చి బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇప్పించవలసిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. Thank you.
నా పేరు చక్రాల ఫకీర్రాజు. నేను భట్ట సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఇక్కడికి రావడం కారణం ఏంటంటే మాకు ఆహ్వానం అందింది. ఆహ్వానం అందిన మేరకు నేను రావాల్సి వచ్చింది. ఇది రెండో సంవత్సరం. ఇక్కడ కమిటీ వారు శ్రీరామనవమి కమిటీ వారు చాలా ఘనంగా ఉత్సాహంగా చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని నేను రావటం, ఒక హాజరవటం కూడా నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ కూడా నేను ఒక పవిత్రంగా నేను లాస్ట్ పోయిన సంవత్సరం కూడా మన స్వామివారికి అందరికీ కిరీటాలు, వెండి కిరీటాలు సమర్పించాను. ఈ సంవత్సరం మంచి ముత్యాలు, 10,000 రూపాయల అన్నదానానికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నాను. జై శ్రీరామ్. జై శ్రీరామ్. సమిష్టిగా అందరూ కలిసి ఐకమత్యంగా ఈ ఘనంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇలాగ చేయాలని ఆ స్వామివారిని వారిని కోరుతున్నాను.
శ్రీరామ్. తాపేశ్వరం గ్రామం భట్రాజుల రామాలయంలో గత 30 సంవత్సరాల నుంచి కూడా రామాలయం కళ్యాణం చాలా భారీ లెవెల్లో జరుగుతుందండి. అలాగే నిత్య అన్నదానం కూడా, కళ్యాణం టైంలో అన్నదానం కూడా మా గ్రామం కమిటీ అందరూ కలిపి, మా పెద్ద నాయకులతో కలిపి ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటాం. మాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే దీనికి సహకరించిన స్టేట్ లీడర్ మా భట్రాల సంఘానికి చక్రాల పకీర్రాజు గారు కాకినాడ దంపతుల చేతి మీదుగా, అలాగే మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రెసిడెంట్ అధ్యక్షుడైనటువంటి లోలబొట్టు శ్రీనివాస్ దంపతుల మీదుగా వీళ్ళిద్దరూ సహాయంతో ఇక్కడ భోజనం అన్నదాన కార్యక్రమం మరియు పానకం, కళ్యాణం అయినంతరం పానకం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా బంధువులందరూ కూడా చాలా చక్కగా సహకరించి ఈ కళ్యాణం ఇంత వైభవంగా జరగడానికి మా కమిటీ నెంబర్ కూడా చాలా చక్కగా సహకరిస్తున్నారండి. అలాగే మా పెద్దలు కూడా అందరూ మమ్మల్ని చాలా దీవించి చాలా చక్కగా చేస్తారని చెప్పి మమ్మల్ని చేయడం జరుగుతుంది. ఈరోజు కళ్యాణం అయినంతరం కూడా భోజనాలు అందరికీ కూడా మా చక్రాల పకీర్రాజు గారు, అలాగే మరియు మా సంఘీకులు, మా రాష్ట్ర మా తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు, మా సంఘ నాయకులు అందరూ కలిపి కూడా ఈ అన్నదాన కార్యక్రమం వైభవంగా జరిపించుకుంటున్నామండి. జై శ్రీరామ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.